కింద గీతగీసిన పదాలకు అడిగిన విధంగా సమాధానం రాయండి. 10వ తరగతి వ్యాకరణం. నా భారతదేశం మహనీయుల పుణ్యవాసం విడదీయండి. ఇందులో గీత గీసిన పదం పుణ్యవాసము. పుణ్యవాసము పుణ్య ప్లస్ ఆవాసము సవర్ణ దీర్ఘ సంధి. రావణుడు మదోన్మాదముతో సీత నెత్తుకుపోయాడు. ఇందులో గీత గీసినటువంటి పదం మదోన్మాదము. దీనికి సంధి పేరు చెప్పాలి. మదోన్మాదము గుణసంధి. మద ప్లస్ ఉన్మాదము. ఆకాశంలో స్నిగ్ధాంబుదములు కనిపిస్తున్నాయి. సంధి పేరు. ఇందులో గీత గీసినటువంటి పదము స్నిగ్ధాంబుదములు. సవర్ణ దీర్ఘ సంధి. స్నిగ్ధ ప్లస్ అంబుదములు. సైనికులు సరభ సోత్సాహముతో శత్రువులపైకి దూకారు. ఇది ఎలా విడదీయాలి? ఇందులో గీత గీసినటువంటి పదం సరభసోత్సాహము. సరభస ప్లస్ ఉత్సాహము గుణసంధి. గుణౌద్ధత్యము ఎలా విడదీయాలి? గుణ ప్లస్ ఔద్ధత్యము గుణసంధి. వారిని బంధమూర్చి ఇక్కడికి తీసుకురండి. ఇది ఏ సంధి? గీత గీసిన పదం బంధమూర్చి. ఉత్వసంధి. బంధము ప్లస్ ఊర్చి. శబరి శ్రీరామునికి పరమ భక్తురాలు. ఇది ఏ సంధి? ఇందులో గీత గీసినటువంటి పదం భక్తురాలు. రుగాగమ సంధి. బాలింతరాలు దీన్ని విడదీసే విధం ఏది? బాలెంత ప్లస్ ఆలు రుగాగమ సంధి. రమణి గుణవంతురాలు ఎలా విడదీయాలి? గుణవంత ప్లస్ ఆలు రుగాగమ సంధి. అజంతా గుహలు చూసి ఎంతో తన్మయం చెందాను. తన్మయం అనే పదాన్ని విడదీయండి.
తత్ ప్లస్ మయము తన్మయము. అన్నదమ్ములు రాన్మణి వెంట బయలుదేరారు. ఈ వాక్యంలోని అనునాసిక సంధి పదం గుర్తించి రాయండి. రాన్మణి. రాన్ ప్లస్ మణి రాన్మణి. మరున్నందనుడు సీత జాడ కనిపెట్టాడు. ఈ వాక్యంలోని అనునాసిక సంధి పదం గుర్తించి రాయండి. మరున్నందనుడు. మరుత్ ప్లస్ నందనుడు.